Hi everyone, నేను మీ Vedika. Please subscribe to Volga News. Don't forget.
Corner meetings, నెరవేర్చగలిగే హామీలు, ఈ రెండు అంశాలే జార్ఖండ్లో కాంగ్రెస్ సక్సెస్ సాధించడానికి భట్టి ఎంచుకున్న ఫార్ములా. జార్ఖండ్లో కాంగ్రెస్ గెలవడంతో ఇప్పుడు ఎక్కడ చూసినా భట్టి పేరు మార్మోగిపోతోంది. సైలెంట్ గా వచ్చి స్ట్రాంగ్ గా ఎదిగే నేషన్ పాలిటిక్స్ తో చర్చనీయాంశంగా మారి అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్న ఏకైక వ్యక్తి భట్టి. అటు మహారాష్ట్రలో ఏపీ deputy సీఎం పవన్ హవా నడిచి బీజేపీ గెలిచింది. ఇటు జార్ఖండ్లో తెలంగాణ deputy cm bhatti హవాతో కాంగ్రెస్ గెలిచింది. రెండు రాష్ట్రాల డిప్యూటీ సీఎంలు ఇప్పుడు నేషనల్ పొలిటికల్ వింగ్స్ లో వాళ్ల సత్తా చాటి తిరుగులేని పవర్ ని వాళ్లకు వాళ్ళు సంపాదించుకున్నారు. భట్టి పాలిటిక్స్ లో వివాదరహితుడిగా తన పని తాను చేసుకుపోతూ తన మార్కుని చాటుతూ ఉంటారు. ఒక నేత ఎలా ఉండాలో భట్టిని చూస్తే తెలుస్తుంది. ఒక సామాన్యుడు కూడా పక్కన నిలబడి చనువుగా మాట్లాడగలిగే వ్యక్తిత్వంతో చాలా నార్మల్ గా ఉండే వ్యక్తి భట్టి. పెద్ద పెద్ద సభలు పెట్టి ప్రజల్ని భయపెట్టేసి చేయలేని హామీలు మొక్కుబడిగా ఇచ్చేసి ప్రజలను కన్ఫ్యూజన్లో పడేయకుండా సూటిగా సుత్తి లేకుండా అన్నట్లుగా జార్ఖండ్ పాలిటిక్స్ లో నడుచుకున్నారు భట్టి. రాజ్యాంగ పరిరక్షణ, లోకల్ మైనింగ్, అన్ని వనరులు స్థానికులకే దక్కేలా చూస్తాం అనే పాయింట్స్ మీదనే ఆయన ప్రజలతో మమేకమై వాళ్లను తన వెంట నడిపించి ఓట్లు తమకే పడేలా వాళ్లను పోలింగ్ బూత్స్ వరకు తెచ్చారు. తేవడమే కాదు, తమకే ఓట్లు పడేలా చేసుకున్నారు. అలా భట్టి తన సత్తా చాటుకున్నారు. తన రాజకీయ అనుభవాన్ని అంతా రంగరించి ఇప్పుడు ఇండియా కూటమి జెండాను రెపరెపలాడించారు భట్టి. దాంతో ఆయన ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ దృష్టిలో పొలిటికల్ సూపర్ స్టార్ గా వెలిగిపోతున్నారు. ప్రజలతో సమావేశాలు, నేతలని సమన్వయపరిచి మేనిఫెస్టో విషయమై ప్రజలకు వివరించేలా ట్రైనింగ్ ఇవ్వడాలు వంటివి అన్నీ కూడా భట్టి పది రోజుల్లో పూర్తి చేశారు. అలాగే కాంగ్రెస్ ను పట్టుబట్టి ముప్పై సీట్లలో పోటీ చేసేలా చేసి చివరకు చెప్పింది చేసి చూపించారు. దాంతో కాంగ్రెస్ పదహారు సీట్లలో గెలిచి మంచి స్ట్రైక్ రేట్ సాధించింది. దాంతో ఇండియా కూటమికి అనుకున్నట్లుగానే ప్రజలు యాభై ఆరు సీట్లను కట్టబెట్టారు. ఇప్పుడు నేషనల్ పాలిటిక్స్ లో భట్టి గ్రాఫ్ ఓ రేంజ్ కి వెళ్లిపోయింది. అయితే ఇప్పుడు కాంగ్రెస్ హైకమాండ్ భట్టి మీద ఉంచుతున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నందుకు ఆయనకు ప్రమోషన్ ఇవ్వాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు భట్టి పనితనంపై కాంగ్రెస్ పండగ చేసుకుంటోంది. దాంతో భట్టికి ఏదైనా గట్టి పొజిషన్ ని అప్పచెప్పాలని చూస్తోంది. అంటే సీఎంని మార్చే ఛాన్స్ ఉందా అనే టాక్ కూడా నడుస్తోంది. కాంగ్రెస్ ఇప్పుడు భట్టికి ఏ రేంజ్ ప్రయారిటీ ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. అంటే తెలంగాణలో తన శాఖలకు సంబంధించి రివ్యూస్ చేస్తూనే జార్ఖండ్ పాలిటిక్స్ ని కూడా అంత సమర్థవంతంగా చూసుకున్నారు అంటే అదే సీఎం పోస్ట్ ఇస్తే ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు కదా అనే టాక్ కూడా నడుస్తోంది. దాంతో కాంగ్రెస్ శ్రేణులంతా ఇప్పుడు భట్టి వెనక నడుస్తూ హైకమాండ్ కి ఆయన పేరును రిఫర్ చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో భట్టి ప్రమోషన్ ఏ రేంజ్ లో ఉంటుందో చూడాలి. Please watch and subscribe for more updates Volga News.